నిజానికి 2024 ఎన్నికలకు ముందే వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనండి, నాయకులు అనండి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ఎన్నికలు అయిపోయాక పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు వెన్నుపోటు పొడుస్తారు. తర్వాత నమ్మి పవన్ కళ్యాణ్ గారు వెనకాల నడిచినటువంటి వ్యక్తులందరూ పూర్తి స్థాయిలో సబ్బడిపోతారు. ఏ టైంలో ఎలా రాజకీయం చేయాలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత చాణక్యం రాజకీయంలో ఏదైనా కానీ హ్యాండిల్ చేయడంలో ఎవరికి లేదు, ఎవరికి లేదు. మీరు చూసుకోండి, 6 నెలలకే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పెరుగుతారా అని చెప్పి భయపడి వెంటనే నారా లోకేష్ గారిని తెర మీద తెచ్చారు. ఇది ఆ రోజే డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎం అని చెప్పి 2024 జూన్ 12వ తారీఖున ఇద్దరికి ఇవ్వచ్చు కదా డిప్యూటీ సీఎంగా, ఇటు పక్క నారా లోకేష్ గారికి, ఇటు పక్క పవన్ కళ్యాణ్ గారికి. అంటే నిదానంగా one by one, one by one, one by one Pawan Kalyan గారు తగ్గించే ప్రయత్నం చేసుకుంటా ఉన్నారు. ఆ రోజు మేము చెప్పాం, బాబు చిట్టికన్నా ఎనన్నాయనలారా, అది ఎంత మోసం, అది అవ్వదు, చెప్పిన మాట ఎనన్నాయనలారా, అది ఇది అంటే గోటితో పోయేదాన్ని గొడ్డలా తెచ్చుకుంటాం అనే సామెత. ఈరోజు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే అది ఏ ప్లాట్ఫామ్ అయినా కానీ, యూట్యూబ్, ఇన్స్టా, ట్విట్టర్, ఫేస్బుక్ ఎక్కడ చూసినా కూడా నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం. ఆఖరికి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం. తెలుగుదేశం పార్టీ నాయకులు నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం చేయాల్సిందే. ఈ డిమాండ్ అనేది ఊపందుకుంటా ఊపందుకుంటా ఫైనల్గా నారా లోకేష్ గారు అతి త్వరలో డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు గారి తర్వాత నెంబర్ 2గా పవన్ కళ్యాణ్ గారు అఫీషియల్గా ప్రజలకు కనపడతా ఉన్నారు. ఈయన ప్రోటోకాల్ ఏంది, చంద్రబాబు గారి ప్రోటోకాల్ చంద్రబాబు గారిది. ఇప్పుడు మూడో వ్యక్తి ప్రోటోకాల్లోకి వచ్చేసాడు, ఆయన నారా లోకేష్ గారు. వాస్తవానికి వీళ్ళ ముగ్గురితోటి ప్రోటోకాల్ అంటే జనాలకు ముందు మైండ్ చెడిపోతుంది. జనాలు ఏమనుకుంటారు తెలుసా, మీరు అధికారం చలాయించడానికి వచ్చినట్టుంది, ప్రజలకు మంచి చేయడం కోసం వచ్చినట్టు కాదు అని చెప్పి జనాలు ఆటోమేటిక్గా అనుకుంటారు. అతి త్వరలో అది కూడా జరుగుద్ది. ఎందుకంటే ఎక్కువ అధికారం చలాయించే వ్యక్తుల్ని ప్రజలు అసలు అంగీకరించరు. అధికారం అనేది అహంకారానికి అసలు చూపించకూడదు. అధికారం అనేది ప్రజా శ్రేయస్సు కోసం చూపించాలి. ఎక్కువ మంది ప్రోటోకాళ్ళు, కాన్వాయ్లు ఇవన్నీ చూపిస్తే మాత్రం ప్రజలకి అది ఎలా ఉంటుందంటే ఇదేం రాచరిక పోకడా అన్నట్టు వెళ్ళిపోతారు. అతి త్వరలో వీళ్ళ ప్రభుత్వం పైన అది కూడా పడబోతుంది. ఇప్పుడు జన సైనికుల బాధ ఏంటంటే మమ్మల్ని మోసం చేశారు, డిప్యూటీ సీఎంగా పవన్ గారే ఉండాలి, లోకేష్ గారు ఎందుకు? ఇంకా 15 ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ జనసేన అలయన్స్ ఉండాలని చెప్తే ఇప్పుడు మీరెందుకు పవన్ కళ్యాణ్ గారిని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇది కరెక్ట్ కాదు. మీరు జైల్లో ఉన్న రోజు ఏం మాట్లాడలేకపోతే పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా వచ్చి మిమ్మల్ని పరామర్శించి మీకు మద్దతు ఇస్తామని ప్రకటించారు. అది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఆయన తగ్గించాల్సిన అవసరం ఏంటి? ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మీరు కావాలి, ఈ రోజు ఎందుకు అవసరం లేదు?
వాస్తవం వాళ్ళు మాట్లాడే దాంట్లో కూడా వాస్తవం ఉంది. వాళ్ళ పార్టీ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి నాడు కష్టపడ్డారు. ఆ రోజు మనకు తెలుసు అది మోసం జరగబోతుంది, ఆ కూటమి అనేది ఉండదు. Because ఎందుకంటే ఎప్పటికైనా ఆ బలం అనేది చీలుతూ ఉంటుంది, అధికారం అనేది అందరు పంచుకోలేరు ఒక్కసారిగా అనే మనందరూ తెలుసు. ఇప్పుడు జనసేన వాళ్ళు గ్రౌండ్ లెవెల్ చాలా ఇబ్బంది పడుతున్నారు, అది బ్లాస్ట్ అయ్యేది ఏ రోజుకైనా కానీ. ఇది అయితే మాత్రం ఇది సర్టైన్గా నాకు తెలిసి క్రమేణా క్రమేణా 1 ఇయర్ తర్వాత 1.5 ఇయర్ తర్వాత ఇదైతే బ్లాస్ట్ అయ్యింది ఖచ్చితంగా. ఇక్కడ లోకేష్ గారు డిప్యూటీ సీఎం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. పవన్ కళ్యాణ్ గారు ఆయన విధానంలో ఆయన వెళ్ళిపోతాడు, లోకేష్ గారి విధానంలో లోకేష్ గారు వెళ్ళిపోతారు. నిన్న కూడా లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటి ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ అడిగితే అది ఆయన పార్టీకి సంబంధించింది, మా ఇష్యూ కాదు కదా, టీటీడీ వాళ్ళు క్షమాపణ అడిగేది అన్నాడు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ప్రభుత్వానికి సంబంధం లేదు, పార్టీ లెక్కలో తీసుకొచ్చి మాట్లాడాడు. ఇదొకటి. ఇక ప్రతిదీ ఇష్యూస్ వస్తాయి వీళ్ళ మధ్య, పొరపక్షాలు వీళ్ళది ఎంత ఉంటుందంటే గ్రౌండ్ లెవెల్లో కొట్టుకొని వస్తారు వీళ్ళు. పై లెవెల్లో ఎట్లా డి అంటే డి అనేటట్టున్నా మళ్ళీ ప్రేమగా ఉన్నిందా లోకేష్ గారు ఇవన్నీ తగ్గించడానికి పవన్ కళ్యాణ్ గారు కాళ్ళ మీద పడ్డారు. మీరు చూసారు చూడలేదు ఆ వీడియో? కాళ్ళ మీద పడ్డారు. మరి ఎన్నాళ్ళు ఎప్పుడేం పడ్డారో లేదో నాకైతే తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారికి అయితే ఇందాక కాళ్ళ మీద పడిన వీడియో ఉంది. తర్వాత ఇంకొక వీడియో ఒకటి వైరల్ చేస్తున్నారు జనసేన వాళ్ళు, మేబీ అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, నేను పర్ఫెక్ట్గా చెప్తున్నా. చంద్రబాబు గారు అమిత్ షా గారు నించొని ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు, బండి సంజయ్ గారు, ఇంకోటి ఆయన విమానయాన శాఖ మంత్రి శ్రీకాకుళం ఆయన, లోకేష్ గారు వీళ్ళందరూ అటు పక్కన నించొని ఉంటారు. వెంటనే అమిత్ షా గారు ఉండేసి వాస్తవానికి అటు వచ్చి అమిత్ షా గారు ఇంకో 2 కుర్చీలు వేస్తే అమిత్ షా గారు ఇంకో కుర్చీ తెప్పిస్తాడు. ఇంకో కుర్చీ తెప్పించి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారు, అంటే కూర్చోండి 5 అని. అంటే బీజేపీ మనసులో పవన్ కళ్యాణ్ గారు బలంగా ఉన్నారు బీజేపీ మనసులో, కానీ ఇక్కడికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారిని తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. ఇది జన సైనికులు ఏమనుకుంటారు, ఫైనల్గా బీజేపీకి ఎక్కువ సేల్ అవుతారు వాళ్ళు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇబ్బంది ఖచ్చితంగా. అని ఇప్పుడు ఏదైనా కానీ ఆ వీడియో చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఏదైతే అమిత్ షా గారు పవన్ కళ్యాణ్ గారికి సీట్ వేయించిన వీడియో కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. ఒకటైతే వాస్తవం, వీళ్ళు ఇప్పుడైతే మాత్రం కొట్టుకొని ఇబ్బంది పడే స్టేజ్లోకి అయితే వెళ్ళిపోతారు, ఇది 100% అది. కానీ ఏదైనా కానీ అంతిమంగా నష్టపోయేది కార్యకర్తలే, ఏ పార్టీ వాళ్ళైనా కానీ అంతిమంగా నష్టపోయేది మాత్రం. ఇదిగోండి ఆ వీడియో చూడండి, అదిగోండి ఇంకో కుర్చీ తెప్పించి పవన్ కళ్యాణ్ గారికి తెప్పిస్తారు. వాస్తవానికి ఆ 2 కుర్చీలు ముందున్నాయి, పవన్ కళ్యాణ్ గారికి తెప్పించి ఆ కుర్చీ వేస్తారు.
పవన్ కళ్యాణ్ గారు సపరేట్ పార్టీ, ఆయనేమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నా లేకపోయినా ఆయనకంటూ ఒక పార్టీ ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారిని నమ్మొచ్చినందుకు వీళ్ళందరూ నష్టపోతున్నారు. ఈయన పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు, కానీ నేను అనుకున్న ఆ రోజు ఆయన గెలవలేము విడిగా పోటీ చేస్తే, ఖచ్చితంగా మనం ఏ నాటికైనా కానీ విడిగా పోటీ చేయకుండా కలిసి పోటీ చేస్తే మనం గెలుస్తామని ఆ రోజు భావించుంటాడు బహుశా.